బాయ్స్ హై స్కూల్ ఆర్మూర్ పట్టణానికి రావడం జరిగింది. ఇక్కడ రేపు అనగా ఏడు, ఎనిమిది, తొమ్మిది డిసెంబర్ రాష్ట్ర స్థాయి సాఫ్ట్బాల్ బాలుర బాలికల పోటీలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి పోటీలలో పాల్గొనడానికి పాత పది జిల్లాల నుండి మూడు వందల అరవై మంది క్రీడాకారులు, వంద మంది కోచ్ మేనేజర్లు అందరూ కలిసి ఇక్కడికి వస్తారు. ఈ క్రీడలు ఇక్కడ నిర్వహించడానికి వచ్చినటువంటి క్రీడాకారిణులు క్రీడాకారులకు వసతి గృహాలు, వాళ్ళకు అకామిడేషన్ పర్పస్ మూడు బాయ్స్ మూడు బాయ్స్కి మూడు పాఠశాలలో, గర్ల్స్కి బీసీఎస్సి హాస్టళ్లలో అకామిడేషన్ కల్పించడం జరిగింది. మరియు ఇక్కడ ఈ పాఠశాలలో ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయుల సహకారము మరియు ఫిజికల్ డైరెక్టర్ అయినటువంటి మల్లేష్ గౌడ్ సార్ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ ఈ క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. దీనికి సాఫ్ట్బాల్ అసోసియేషన్ తరఫు నుంచి కూడా సార్ గంగామోహన్ పీడి గారు కూడా ఇక్కడ చాలా కృషి చేస్తూ ఇక్కడ ఈ టోర్నమెంట్ జరగడానికి చాలా కృషి చేస్తున్నారు. ఇక్కడ ఇప్పటి వరకైతే అన్ని మూడు మూడు బాయ్స్ గ్రౌండ్లు, రెండు మొత్తము ఐదు గ్రౌండ్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తము ఈ క్రీడలు మూడు రోజుల క్రీడలను విజయవంతం చేయడానికి తొందరగా జరగడానికి కోసము ఐదు గ్రౌండ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి క్రీడాకారులు ఇక్కడ ఆడినటువంటి క్రీడాకారులు ఈ నెక్స్ట్ రాబోయే జాతీయ స్థాయిలకు ఇక్కడ ఆడి మంచిగా చాలా ప్రతిభ చూపించినటువంటి క్రీడాకారులకు ఎంపిక చేయడం జరుగుతుంది.
ఈ ఇక్కడ ఎంపికైనటువంటి క్రీడాకారులు జనవరి నెలలో ఐదు నుండి పది తారీఖు లోపల ఫైవ్ డేస్ నేషనల్ మీట్స్ జరుగుతాయి. అక్కడికి ఈ పిల్లలను ఇక్కడ పంపించడం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారు, DO గారు,
అలాగే ఈ ఈ క్రీడా ప్రోగ్రాంకి ఎమ్మెల్యే గారిని మరియు DO sir గారిని అందరినీ పిలవడం జరుగుతుంది. ఈ క్రీడలు ఎస్జిఎఫ్ ఆధ్వర్యంలో జరుగుతాయి. ఈ S G F Nizamabad school games federation Nizamabad ఆర్గనైజింగ్లో జరుగుతుంది. దీనికి చైర్మన్గా అడిషనల్ కలెక్టర్ అయినటువంటి గౌరవనీయులు కిరణ్ కుమార్ గారు, అలాగే ప్రెసిడెంట్గా మన DO గారు ఉంటారు, DO Ashok గారు ఉంటారు. ఆర్గనైజింగ్ సెక్రటరీగా నేను ఉండి, ఇంకా డీసీబీ అధ్యక్షులు సీతయ్య సార్ కూడా దీనికి ఉంటారు కన్వీనర్గా. ఇంకా అందరు మెంబర్స్ అందరు కలిసి అందరి ఆధ్వర్యంలో మన జిల్లాలో ఇక్కడ ఈ రాష్ట్ర స్థాయి క్రీడలను నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి క్రీడలకు బాగా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఈ పాఠశాల ఉపాధ్యాయులకు మరియు గ్రామ ప్రజలకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాష్ట్ర స్థాయి పోటీలకు వచ్చే విద్యార్థిని విద్యార్థులకు మొత్తం ఐదు ఐదు వందల మంది క్రీడాకారులు వస్తున్నారు.
ఇంట్లో పిల్లలు పంపించు, ఇంటికి పంపించు, నా దగ్గరికి తీసుకొస్తాను. ఆయననే పేరెంట్.
మూడు వందల అరవై మంది క్రీడాకారులు, వంద మంది అఫీషియల్స్ వస్తారు.
నువ్వు ఆనే ఉన్నావు కదా.
వీరందరికీ కూడా ప్రజ్ఞా స్కూల్, విద్యా వింగ్ స్కూల్,
బేస్బాల్ టోర్నమెంట్ మాట్లాడతారా? నాకు ఇక్కడ వినోద్ గారు లేడు, ఆమె ఆమె.
విద్యా స్కూల్ ఈ మూడు పాఠశాలల వారు అకామిడేషన్ ఇస్తున్నారు. అలాగే బాలికల కొరకు ఎస్సీ మరియు బీసీ హాస్టల్లో వాళ్ళకు బాలికలకు అకామిడేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. భోజన ఈ ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ క్రీడలలో ప్రతిరోజు ఐదు వందల మందికి భోజన ఏర్పాట్లు బాయ్స్ హై స్కూల్లో ఏర్పాట్లు చేయడం జరుగుతుంది.
బాయ్స్ హై స్కూల్
ఈ వసతి ఈ భోజనాల ఏర్పాట్లన్నీ ఇక్కడి ప్రధానోపాధ్యాయులు అయినటువంటి లక్ష్మీ నరసయ్య సార్ గారు వారి మరియు పీడి సార్ వాళ్ళ ఆధ్వర్యంలో మరి అధ్యాపక బృందం వారి యొక్క ఆధ్వర్యంలో కూడా నిర్వహించడం జరుగుతుంది.
జడ్పీఎస్ బా బాయ్స్ పాఠశాల యందు ఈ రేపటి నుండి ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో సాఫ్ట్ బాల్ రాష్ట్ర టోర్నమెంట్స్ నిర్వహించడానికి మా పాఠశాలలో జడ్పీఎస్ బాయ్స్ పాఠశాలలో ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మరియు అట్లాగే బి గ్రౌండ్లో కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. మరి ఇటు పాఠశాలకి మరి ఇచ్చేసి ఏర్పాట్లను సందర్శించినటువంటి నాగమణి మేడం ఎస్జిఎఫ్ సెక్రటరీ గారికి స్వాగతం తెలుపుతూ మా పాఠశాల పిడి మల్లేశం సార్ గారికి మరియు మరి దీని సెక్రటరీ గంగమోహన్ గారికి అందరికి కూడా మరియు అందరికి కూడా స్వాగతం పలుకుతూ మరి ఇక్కడ విద్యార్థులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మన విద్యా స్కూల్లో మరియు ప్రజ్ఞా స్కూల్లో బాయ్స్కు అకామిడేషన్ ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎస్సీ బీసీ కాలేజ్ హాస్టల్లో విద్యార్థినులకు హాస్టల్ వసతులు వసతులు ఏర్పాటు చేయడానికి గత రెండు రోజుల నుంచి మేమందరం కూడా కృషి చేస్తున్నాం. మరి మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మున్సిపల్ అధ్యక్షుడు మన మున్సిపాలిటీ చైర్మన్ గారికి కూడా ఇటు విషయాలను తెలియజేసి వారికి కూడా మేము ఆహ్వానం పలకడం జరిగింది. మరి ఈరోజు మరి మేడం గారిని ఈ పాఠశాల ఏర్పాట్లను గమనించి మిగతా విషయాలు తెలపాల్సిందిగా కోరుతున్నాను.